This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రముఖ artist, censor board member Nataraj Bhatt గారు ఉన్నారు. వాళ్ళ నాన్న గొప్పతనం ఏంది, ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
జానపదం అంటే ఆయన పుట్టి పెరిగిందంతా విలేజ్లో కాబట్టి ఆయనకు చిన్నప్పటి నుంచి వాళ్ళతో తిరుగుతూ పాడుతూ వాళ్ళ డ్రెస్ కాస్ట్యూమ్స్ మీద అవగాహన ఉండేది బాగా. వాటి మీదే ఉండి దృష్టి పెట్టేసి, కరీంనగర్లో పుట్టాడు, నారాయణ రెడ్డి క్లాస్మేటు. వాళ్ళంతా కలిసి ఏం చేసేదంటే నాన్నగారు వాళ్ళ డాన్సెస్ ఎట్లా ఉంటాయి అనేది అబ్జర్వేషన్ చేసేది. అబ్జర్వ్ చేసి వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్స్, వాళ్ళు వాడే డ్రెస్సెస్, కాస్ట్యూమ్, జ్యువెలరీ అన్నీ చేసేసి అవన్నీ ఇంట్లోనే తయారు చేసి మేము కూడా మా నాన్నగారికి సహకరించి మేము కూడా జ్యువెలరీ నాకు కూడా వచ్చేసింది. కాస్ట్యూమ్ డిజైనింగ్ ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది అవన్నీ చేయడం నేర్చుకున్నాం. పెయింటింగ్ ఆయనతో ద్వారా నేర్చుకున్నాం. ప్రతి ప్రైమ్ మినిస్టర్, ప్రెసిడెంట్ ఢిల్లీకి వెళ్ళడం ప్రతిసారి అవుట్డోర్, ఇంట్లో ఎప్పుడు మేము ఖలీఖబర్లో చిన్నప్పుడు ఉండేవాళ్ళం. ఎప్పుడు ట్రైబల్స్ ఫోక్ డాన్సెస్ ఎప్పుడు మా ఇంట్లో 20-25 మందికి భోజనాలు బయటే వంటలు వండడం, వాళ్ళందరికీ పెట్టడం. మా అమ్మగారు కూడా సహకారం ఉండేది, అందరి సహకారం ఉండేది. ఇదే పని మా నాన్నగారికి ఏంటంటే ఇంటితోని కనెక్టివిటీ తక్కువ కానీ జానపద కళలు, ఇన్స్ట్రుమెంటలిస్ట్ వాళ్ళతోని ఎక్కువగా వాళ్ళతో అభిమానం, ఆయనకు ఒక టేస్ట్ ఉండేది. ఫస్ట్ ఆయన డాన్స్, కథక్ డాన్స్ నేర్చుకున్నారు. కథక్ కూడా ఈ వాజ్ నేర్చుకొని మా శుక్లా సార్ అని ఉండే, శుక్లా సార్ దగ్గర మ్యూజిక్ కాలేజీలో నేర్చుకొని తర్వాత తను కూడా మ్యూజిక్ కాలేజీలో ఫోక్ లెక్చరర్గా అయ్యారు. ఎన్టీ రామారావు కాకుండా prime ministers, president including Nehru, Sarvepalli Radhakrishna, Lal Bahadur Shastri అందరితోని మమ్మల్ని కూడా ఇందిరాగాంధీ ఎక్కడెక్కడ వీలైందో మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళేవాళ్ళు. మేము కూడా అదే ఆ డిసిప్లినే మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాం. డాన్స్, మ్యూజిక్, సంగీతం అన్నీ నేర్చుకొని ఈ ఇంటికి జానపద అని ఇంటికి హాల్కి పెట్టేసి తల్లిగారి భూదేవి అని ఈ ఇంటికి పేరు పెట్టారు. నాట్య మందిరాన్ని ఆయన నిర్మించుకున్నారు.